రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొండి వైఖరిని వ్యతిరేకిస్తూ మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముట్టడికి కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్ గొట్టిముక్కల వెంగళరావుని హౌస్ అరెస్ట్ చేసిన కూకట్పల్లి పోలీసులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ రైతులకు మేలు చేయకపోగా రైతుల పక్షాన నిలబడుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులను మమ్మల్ని అక్రమంగా అరెస్టులకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. ప్రజలు అంతా టీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్న అక్రమ కార్యక్రమాలను గమనిస్తున్నారని, రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెబుతారని ఘంటాపథంగా తెలియజేశారు.
రాష్ట్ర పిసిసి అధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జిల్లా ప్రెసిడెంట్ శ్రీశైలమన్న గారు మరి ఇలా ఈ రైతు రైతుల గురించి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి పోలీస్ యంత్రాంగంతో ఎక్కడెక్కడ కార్యకర్తల అణచివేత అరెస్ట్ చేయడం జరుగుతుంది. మరి ఇలా దేశ పరిస్థితి చూసుకున్నట్టయితే రైతులకు వర్షాలు పడి వాళ్ళ పంట నష్టాలు ఎన్నో జరిగినాయి. వాళ్ళకు పండించిన పంట పంటకు కూడా గిట్టుబాటు ధరలు ఇవ్వ ఇవ్వటం లేదు. ఇలా సన్న బియ్యం పండియాలి, సన్న బియ్యం ఇవ్వాలని చెప్తే సన్న బియ్యం కూడా ఇలా రైతులు పండించి వాళ్ళకి సరైన రేటు రాక సరైన పంట పండక నానా యాతన పడుతున్నారు. ఈ రోజుల్లో మనం ఈ మధ్యలో చూస్తున్నాం అకాల వర్షాలతోటి మరి చాలా ముప్పు పంటలు నష్టమే, ఎంతోమంది రైతులకు నష్టం జరిగిన విషయం మనం మర్చిపోలేని సంగతి. కానీ జిహెచ్ఎంసీ ఎలక్షన్లు వస్తున్నాయని మరి హైదరాబాద్లోనే మరి ముప్పు ప్రాంతాలను కాకుండా ఇష్టారాజ్యంగా కొన్ని కోట్ల రూపాయలు, దాదాపు ఐదు వందల చిల్లర కోట్ల రూపాయలు హైదరాబాద్లో పంచడం జరిగింది. ఆ నెట్ పంపిణీ కూడా ఓ లెక్క పద్ధతి లేకుండా మరి ఇక్కడ ఎక్కడైతే జిహెచ్ఎం ఎలక్షన్ ఉన్నాయో అక్కడనే పంపిణీ, జిహెచ్ఎం ఎలక్షన్ పక్కన ఎక్కడ రూపాయి ఇవ్వలేదు ప్రభుత్వం. కానీ ఓటు ద్వారా ఈ యొక్క వర్షాలు పడ్డ సాకుతోటి మరి రైతులకు ఇచ్చే డబ్బులు ఇక్కడ ఓట్లు ఉంటున్నారు. అక్కడ రైతులు ఈ ఇదే ఐదు వందల చిల్లర కోట్లు అక్కడ రైతులకు నష్టపరం ఇచ్చుంటే ఎంతో బాగుండేది. రైతులకు ఇవ్వకుండా ఇక్కడ హైదరాబాద్లో ఓట్లు పోవడానికి ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఇవాళ మరి అధికారులే కానీ టీఆర్ఎస్ కండోలిస్తున్న వారే కానీ అది ఏ విధంగా మేషీర్ అనేది చాలా.
చేతులు.